పాస్టర్ ప్రవీణ్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాజమహేంద్రవరంలో ఇటీవల మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ విజయవాడలోని మూడు గంటల పాటు ఎక్కడ ఉన్నారన్న మిస్టరీ వీడింది. హైదరాబాద్ నుంచి బుల్లెట్ బైక్పై బయలుదేరిన పాస్టర్ ఈ నెల ఇరవై నాలుగున విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం చేరుకున్నారు. పోలీసు దర్యాప్తులో విజయవాడలో మూడు గంటల పాటు ఆయన ఆచూకీ ఆయన ఆచూకీ దొరకలేదు. ప్రవీణ్ అలసిపోయి తన ద్విచక్ర వాహనాన్ని రామ రామవరప్పాడు రింగుకు యాభై మీటర్ల ముందుగా జాతీయ రహదారిపై ఆపి పక్కన కూర్చున్నట్లు పోలీసులు గుర్తించారు. నగరంలోకి సాయంత్రం ఐదు గంటలకు చేరుకున్న ఆయన రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఎనికెపాడు దాటినట్లు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఆ మూడు గంటల పాటు ప్రవీణ్ ఎక్కడ ఉన్నా ఎక్కడికి వెళ్ళాడనేది పసిగట్టడం పోలీసులకు సవాల్గా మారింది. మహానాడు జంక్షన్ నుంచి ఎనికెపాడు వరకు సుమారు రెండు వందల కెమెరాల కెమెరాలను పోలీసులు గత రెండు రోజులుగా జల్లెడ పెట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందు గొల్లపడి గుల్ల గొల్లపూడి వద్ద సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంకు ఆయన చేరుకున్నారు. అక్కడ పెట్రోల్ పోయించుకొని ఫోన్పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ కనకదుర్గ పై వంతెన పై వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. ఐదు గంటల ఇరవై నిమిషాలకు రామ రామవరప్పాడు రింగ్ రో రింగు కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు. ఇది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరు అందించారు. తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్క్లో కూర్చో కూర్చోబెట్టారు. తాను హైదరాబాద్ నుంచి రాజమహేంద్రం వెళ్తున్నానని ప్రవీణ్ ఎస్ఐకి చెప్పారు. బైక్ హెడ్లైట్ దెబ్బతిని ఉండడంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదం గురైనట్లు పోలీసులు గుర్తించారు. హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని గమనించి గమనించారు. ప్రవీణ్ ఫోటో తీసుకున్నారు. పాస్టర్ సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు అక్కడ పార్క్లో విశ్రాంతి తీసుకున్నట్లు అనంతరం విశ్రాంతి తీసుకున్నట్లు తెలుస్తుంది. అనంతరం ఎస్ఐ టీ తెప్పించి ఇచ్చారు. తర్వాత తర్వాత తన ద్విచక్ర వాహనంపై ఆయన రామవరప్పాడు రింగు మీదుగా వెళ్ళారు వెళ్ళిపోయారు. అయితే గత కొన్ని గత కొన్ని రోజులుగా ఆ మూడు గంటలు ఎక్కడికి వెళ్ళారు అనే దానిపైన మిస్టరీ వీడింది. విజయవాడకు ఐదు గంటల ఇరవై నిమిషాలకు చేరుకున్నాయి. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ముప్పై నిమిషాలు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఎనికపాడు దాటినట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అయితే ఈ ఈ మూడు గంటలు మూడు గంటల సమయం అతను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు, ఎవరి దగ్గరికి వెళ్ళారు అనేసి విషయంపై నిజాలు తేల్చడానికి పోలీసులు దా పోలీసులు దాదాపు రెండు వందల కెమెరాల సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు.
ఆ, దీని గురించి సీసీటీవీ పరిశీలించిన అనంతరం ఆయన ఒక పార్క్లో రెస్ట్ తీసుకున్నట్టు అక్కడ స్థానిక ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ అతనికి సహాయపరిచి వాటర్ తెప్పించి పార్క్లో రెస్ట్ తీసుకోమని చెప్పినట్టు, అతనికి టీ కూడా తెప్పించి ఇచ్చినట్టు ఆ ఎస్ఐ వెల్లడించారు. దీనిపైన ఆ అనుమానాలు వీడిపోయాయి. దీని తర్వాత బైక్ యాక్సిడెంట్ అయిందా, ఎవరైనా యాక్సిడెంట్ చేశారా, తనకు సెల్ఫ్ అనే బండి మీదకి కింద పడిపోయాడా, లేకపోతే ఎవరైనా కావాలని చేశారనే విషయాన్ని ఇంకా విచారణ వెల్లడు వెల్లడ వెల్లడి కావాల్సి ఉన్నది. ఆ, తదుపరి ఆ, విషయాలు వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది.